నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ గ్రామానికి చెందిన పారిశుధ్య కార్మికుడు పల్లె పెద్ద బుచ్చయ్య కుమార్తె రేణుక వివాహానికి ప్రముఖ సంఘ సేవకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తుమ్మల రమేష్ వధువు కుటుంబానికి పుస్తెమట్టలు అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు అండగా నిలుస్తూ పుస్తెమట్టలను అందజేస్తున్న తుమ్మల రమేష్ అన్న కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కరుణాకర్ రెడ్డి, కాకి రాజయ్య, యాదవరెడ్డి, జంగి నరసింహులు, బొమ్మెన మల్లేశం, తుమ్మల ప్రవీణ్, సాగేపు స్వామి, లక్ష్మణ్, జంకి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో నిరుపేద కుటుంబానికి సంబంధించిన ఒక యువతి బుచ్చయ్య రేణుక వాళ్ళ కూతురు వివాహానికి తుమ్మల రమేష్ అన్న గారి పుస్తమట్టలు అందించడం జరిగింది. ఇలాంటి నిరుపేద కుటుంబాలకు మరెన్నో కుటుంబాలకు కూడా ఇంతకుముందు కూడా రమేష్ అన్న, తుమ్మల రమేష్ అన్న నిరుపేద కుటుంబాలకి ఆల్రెడీ పుస్తమట్టలు అందించడం జరిగింది. ఎల్లవేళకు రమేష్ అన్న కుటుంబానికి ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుతూ కోరుకుంటూ అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చే చేస్తాడు అని కోరుకుంటూ కోరుకుంటున్నాం.